గుజరాత్ అలాగే బెంగళూరు జట్ల మధ్య జరిగిన మ్యాచ్లో బెంగళూరు జట్టు గెలిచి ఇంకా ప్లే ఆఫ్ ఆశలను చక్కగా సజీవంగా ఉంచుకుంది. గెలవాల్సిన మ్యాచ్లో, అత్యధికంగా పరుగులు రాబట్టాల్సిన మ్యాచ్లో కూడా గెలిచి తనను తాను నిరూపించుకుని ఇంకా రేస్లోనే ఉంది. అయితే ఇక బెంగళూరు మ్యాచ్ గెలిచిన అనంతరం ఫాఫ్ డూప్లెసిస్ మాట్లాడుతూ ఏమన్నాడంటే, మేము చాలా మ్యాచ్ల తర్వాత ఈరోజు చాలా మంచి ఆటను ఆడామని అనిపించింది. బంతితోనూ బ్యాట్తోనూ రెండు విధాలుగా మమ్మల్ని మేము నిరూపించుకున్నాము. అయితే ఈరోజు ఫీల్డింగ్ అనేది అసాధారణంగా జరిగింది. వికెట్ అనేది కొద్దిగా డిఫరెంట్గా ఉన్నప్పటికీ కూడా ఎక్కువగా బౌన్స్గా అనిపించింది. ఇక ఈరోజు పిచ్ నుంచి మా బౌలర్లు ఏ రకంగా రాణించగలరు అనే విషయాన్ని మేము ఒకటికి రెండు సార్లు అడిగి తెలుసుకున్నాం. ఎక్కడా కూడా బౌలర్ల తరఫు నుంచి తప్పు లేకుండా ఉండడం కోసమే దీన్ని మేము సజావుగా సాగించాలని చూసాము. అయితే డ్రెస్సింగ్ రూమ్లో మేము చాలా రకాల డిస్కషన్స్ చేసుకుంటూ ఉంటాము. అప్పుడే ఆటగాళ్ళలో వాళ్ళ తప్పులు, బలహీనతలు, బలాలు తెలుస్తాయి. ఇక నేను ఈరోజు ఒకటే చెప్పాను, భారీ తేడాతోనే మనం గెలుపును సాధించాలని, ప్లే ఆఫ్ ఆశలు ఇంకా మిగిలి ఉన్నాయని కోహ్లీతో ఒక మాట చెప్పాను. క్రీజ్లో ఖచ్చితంగా నువ్వు ఉండాలని కూడా చెప్పాను. బహుశా ఆ ఒక్క మాటలో తనకి చాలా ఎక్కువగా ప్రభావితం అయ్యాయేమో అనిపించింది. ఈరోజు నా ఆట ఎంత గొప్పగా ఉందో అంతకన్నా గొప్పగా విరాట్ కోహ్లీ ఆట ఉందని నాకు అనిపించింది. ఇక మేము ఆడిన ప్రతి మ్యాచ్లో కూడా 180, 190 పరుగులకు సమానంగా చేస్తూ వచ్చాము. అది మాకు బాగానే కలిసి వచ్చిన విషయం అయినప్పటికీ కూడా మమ్మల్ని దురదృష్టం వెంటాడిందని చెప్పుకోవాలి. అయితే ఈరోజు నేను స్కోర్ బోర్డ్ వైపు అసలు చూడలేదు. నేను ఆడాల్సిన ఆట తీరు ఆడుతూ ఉన్నాను. ఎందుకనంటే ఈరోజు నేను చాలా టెన్షన్గా ఉన్నాను. ఖచ్చితంగా గెలవాల్సిన మ్యాచ్లో ఈరోజు మ్యాచ్ ఓడిపోతే ప్లే ఆఫ్ ఆశలు ఏమైపోతాయనేది మనందరికీ తెలిసిందే. నెట్ రన్ రేట్ పెంచడం కోసం మేము చాలా కష్టపడ్డామన్నమాట. అందుకనే ఈ రకంగా గెలుపును సాధించగలిగాం. ఇక సిరాజ్ కొన్ని కొన్ని రోజులుగా తన ఒంట్లో అస్సలు బాలేదు. అయినప్పటికీ కూడా ఈరోజు బాగా రాణించాడు. మొత్తానికి మా జట్టు ఆటగాళ్ళందరికీ కూడా నేను మరొకసారి thanks చెప్పి ప్లే ఆఫ్కి వెళ్ళేంత వరకు కూడా ఎక్కడ టెంపో తగ్గించుకోకూడదని సూచిస్తున్నాను అన్నాడు.